శ్రీ రాజ్యలక్ష్మి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయ జీర్ణోద్ధారణ పునః ప్రతిష్టాపన మహోత్సవాల్లో భాగంగా శుక్రవారం శ్రీ త్రిదండి రామచంద్ర రామానుజ జీయర్ స్వామి, శ్రీ త్రిదండి అహోబిల రామానుజ జీయర్ స్వామి వారి పర్యవేక్షణలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు జరిగాయి. ఈ కార్యక్రమంలో భక్తులు, ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఉన్నప్పటికీ లక్ష్మణ్ గారికి, దంపతులకి దీనికి తోడ్పడ్డటువంటి అనేక రకాలుగా మన యువ బృందం అంతా కూడా ఈ కార్యక్రమంలో చక్కగా పాల్గొని చేరు. ముఖ్యంగా పాపం మీ అందరికీ మంగళాశాసనాలు చెప్పారు. ఎందుకంటే ఓపికగా వచ్చి కూర్చుని పాపం మీరందరూ కూడా అయ్యో ఇదేదో మనది, మన గురించి కదా చెప్తున్నారు, మనం వినాలి అనేటటువంటి ఒక ప్రేమతోటి, ఉత్సాహంతో మీరందరూ కూడా ఇందులో పాల్గొంటున్నందుకు మీ అందరికీ కూడా మంగళాశాసనాలు చేస్తారు. చిన్నపిల్లలందరినీ కూడా మనం చక్కగా తయారు చేసుకోవాలి అని. ఇప్పుడు మీకు ఆలయం తయారైంది కనుక చక్కగా ఆలయాన్నే కేంద్రంగా పెట్టుకుని పిల్లలందరినీ కూడా చక్కగా ఆ నెలలో వచ్చేటటువంటి పుష్యమి నక్షత్రం మొదటి భాగంలోనే ప్రాబబ్లీ వస్తూ ఉంటుంది. పుష్యమి పునర్వసు తర్వాత వచ్చేది పుష్యమి నక్షత్రం. ఆ పుష్యమి నక్షత్రం నాడు.